ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము లోతైన ప్రార్థన. లోతైన ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, రాత్రి పగలు కూడా దావీదు భక్తుడు కన్నీరు కారుస్తున్నాడు. కన్నీటితో మూలుగులతో కూడినటువంటి ప్రార్థన, ఆయనకున్నటువంటి బాధను బట్టి వేదన బట్టి తన పరుపు తే తేలజేసే రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. ఆయనకున్నటువంటి పాపమును బట్టి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడుతూ కన్నీరు కారుస్తూ ప్రభు దగ్గర ఎంతగానో ఆయన అలసిపోయి ఉన్నాడు. దేని బిడ్డ, ఒకవేళ ఈ సమయంలో ఏ కన్నీటితోనూ ఉన్నావో, అలసి మూలిగి ఉన్నావో, మీ సమస్యను బట్టి, కష్టాలను బట్టి, వేదనను బట్టి, ఒకవేళ ఏదైనా మరి భయంకరమైన పాపమును బట్టి, మరి గతకాలం చేసిన మరి భయంకరమైన పాపమును బట్టి మీరు మూలుగుతున్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీ కన్నీటిని తుడవగలడు. దేవుని బిడ్డారా, మీ యొక్క భక్తుడు కన్నీరుతో తన పరుపు తేలిపోతుందంట. అయ్యో, ఎంత గొప్ప ఆ పరిస్థితి అండి, ఇది ఎంత భయంకరమైన పరిస్థితి ఆయనకు వచ్చిందండి. దేని బిడ్డ, ఒకవేళ ఈ పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో మీరుండి సమయంలో ప్రార్థన చేస్తున్నారో ప్రభు మీ పట్ల బలమైన కార్యం జరిగించగలడు. విక్టర్ హ్యూగ్ అనే సహోదరుడు, విక్టర్ హ్యూగ్ పద్దెనిమిది వందల రెండులో ఆయన జన్మించి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన ప్రభు సన్నిధికి చేరినాడు. పంతొమ్మిదవ పంతొమ్మిదవ శతాబ్దపు ఫ్రాన్స్ దేశపు సామాజిక రాజకీయ తిరుగుబాటు సమయంలో కవి, నవల రచయితగా ఆయన ఉండేవాడు. ఆయన రాసిన ప్రముఖ రచన లెస్ మిజరబుల్స్. లెస్ మిజరబుల్స్ విషయంలో చాలా మరి ఆ పుస్తకం చదివిన వారు చా పుస్తకం చదవడం వాళ్ళు చాలా ఆయన గుర్తించబడ్డాడు. దాదాపు ఒక శతాబ్దం తర్వాత ఆయన నవల యొక్క సంగీత అనుసరణ మనం మన తరంలో అత్యంత ప్రజాదరణ పొందిన కార్యంగా మారింది. ఇది మనల్ని ఆశ్చర్యపరచకూడదు. హ్యూగో హ్యూగో ఒకసారి చెప్పినట్టుగా చెప్పలేదు దాన్ని సంగీతం వ్యక్తపరుస్తుంది, దాని మీద మౌనంగా ఉండడం అసాధ్యం. కీర్తనాకారుడు అంగీకరించినాడు. మరి వారి పాటలు, ప్రార్థనలు మనకు జీవితం గురించి, దాని అనివార్యమైన బాధల గురించి నిదా నిజాయితీగా ప్రతిబంధిస్తాయి. మనం సమీపించడానికి కష్టం అనిపించే ప్రదేశాలు అవి మనల్ని స్పృపి పుష్పింపజేస్తాయండి. ఉదాహరణ కీర్తన గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో దావీదు గారు ఇలా మొరపెట్టాడు, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు నా పరుపు తేలజేయుచున్నానని తన నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుపోతుంది అంటున్నాడు. ఎంత గొప్ప వేదన దుఃఖంతున్నాడండి. లేఖనాల్లో ప్రేరేపితమైన కీర్తనలో అటువంటి ప్రాథమిక నిజాయితీగా చేర్చబడిన వాస్తవం మనకు గొప్ప ప్రోత్సాహాన్నిస్తుంది. ఓదార్పు సహాయం కోసం దేవుని సన్నిధిలోనికి మనల్ని స్వాగతించే దేవుని వద్దకు మన భయాలను తీసుకుని రావడానికి ఇది మనల్ని ఆహ్వానిస్తుంది. దేవుని బిడ్డ, ఆయన మన హృదయపూర్వక నిజాయితీతో మన మమ్మల్ని మనల్ని కౌగులించుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుని బిడ్డ, నీ కన్నీటి ప్రార్థన, నీవు మూలుగుచు చేసే ప్రార్థన, రోదనతో చేసే ప్రార్థన, ఉత్స ఉచ్చరింపకారు మూలుగులతో పరిశుద్ధాత్మ ద్వారా చేసే ప్రార్థన ద్వారా ప్రభు నిన్ను బలపరిచి నేను కౌగులించుకోవాలని ఆశపడుతున్నాడు. ఒకవేళ పదాలు బయటకు రావడం కష్ట ఇష్ట కష్టమైనప్పుడు సంగీతం మన భావాలను వ్యక్తీకరించ వ్యక్తీకరించగల సామర్థ్యాన్ని మనకిస్తుంది. అయితే ఆ వ్యక్తీకరణ పాడిన, ప్రార్థించినా లేదా నిశ్శబ్దంగా ఏడ్చినా మన దేవుడు మన హృదయంలోని లోతైన ప్రదేశాలు చేరుకుంటాడు. ఆయన మనకు తన సమాధానం ఇస్తాడు. దేని బిడ్డ, నీ ప్రార్థనా జీవితం ఎలాగుంది? కన్నీటితో చేసే ప్రార్థన, మూలుగుతూ చేసే ప్రార్థన ఉందా? నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, మన దేశం కోసం, ప్రపంచ దేశాల కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం దేని బిడ్డ కన్నీటితో భారంతో ప్రార్థన చేసే ప్రార్థనాత్మ కలిగి ఉన్నావా? ఎప్పుడు నీ కోసం, నీ బాధల కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల ఆశీర్వాదం కోసం ప్రార్థన చేస్తున్నావా? ఇతరుల కోసం, ప్రపంచ దేశాల కోసం, మన దేశం కోసం మనం ప్రార్థన చేయదండి. మన బంధువులు, రక్త సంబంధాలు అనేక మంది నశించిపోతున్నారు. వారి కోసం మనం మూలుగుతూ ప్రార్థించాల్సిన అవసరత ఎంతైనా ఉందండి. నేడే దేవుని సన్నిధిలో మొరపెట్టండి. ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుని బిడ్డ, కన్నీరు కార్చండి. ఆ నిరాశ నిస్పృహలు ప్రభువు మీకు ఓదార్పునిచ్చి మీ కన్నీటిని, దుఃఖాన్ని తీసివేసి నీకు నెమ్మది, సమాధానం, ఆరోగ్యం దయచేయగలడు. అనేక ఆత్మలు మీ ద్వారా రక్షించబడడానికి ప్రభు ప్రభు మిమ్మల్ని వాడుకున్నాడు వాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా తండ్రి, ఆయన ఇదిగో భక్తుడు ఆయన ఆలోచిస్తూ మూలుగుతూ ప్రార్థన చేస్తున్నాడు. ఆయన కన్నీరుతో తన పరుపు తేలివేలేగా ప్రార్థన చేస్తున్నాడు తండ్రి. అవును ప్రభా, ఇటువంటి లోతైన ప్రార్థనను నాకు మాకు దయచేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్నట్టు మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుని బిడ్డలు బాగా దీవించి వారి పట్ల బలమైన కార్యాలు జరిగించుకొని దాన్ని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. మా తండ్రి, ఎవరైతే తమ రోగాలతో, దీర్ఘ వ్యాధులతో హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్ ఉంచబడి ఉన్నారు, ఆ క్యాన్సర్స్ చేత, ఫిట్స్ చేత, హార్ట్ అటాక్స్ చేత, ఇంకా నాయన మరి స్కిన్ ఎలర్జీ చేత, మరి నాయన కీళ్ళ నొప్పులతో నాయన ఎంతమంది అయితే బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మందు పాదంలో ప్రవాహం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. మా తండ్రి, ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికివాడలు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ దీనదాసులు దాసులు విధురాను దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారు ప్రతి అవసరం తెచ్చండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలోనే అద్భుతం జరిగించుకున్న ఆయన వారు ఆ నాయన వారి వివాహాలు ఆయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు సో మరి ఉన్నత విద్యలు అభ్యసించి మరి నాయన ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు యేసునామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా నాయన మా నాయకులను, ప్రపంచ దేశ నాయకులను, మా పొరుగు దేశాలను రక్షించుకోండి, కార్యం చేయండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావలించమని, కృపాక్షేమలేని బిడ్డల వంటలో వచ్చినట్టు చేయమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.